ఈరోజు ధర్నా చౌక్లో యునైటెడ్ teachers ఫెడరేషన్ UTF ఆధ్వర్యంలో రణబేరి 2.0 జరుగుతూ ఉంది. సుమారు 12,000 మంది ఉపాధ్యాయులు ఈ ధర్నాకి హాజరవుతూ ఉన్నారు. ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ నిన్నగాక మొన్న మూడో బడ్జెట్ సమర్పించారు. 3,32,000 కోట్ల వ్యయంతో దీన్ని సమర్పించారు. కానీ అందులో ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లకు సంబంధించిన ఊసులే లేవు. మేము డిమాండ్ చేస్తుంది 12వ వేతన సంఘాన్ని వెంటనే ప్రకటించాలి, చైర్మన్ నియమించాలి. ఈలోగా ఐఆర్ ఇంటర్మ్ రిలీఫ్ అంటాం 29% ప్రకటించాలి, బకాయిలు ఇవ్వాలి, సిపిఎస్ రద్దు చేయాలి. ఇలా 10 డిమాండ్లతో ఈరోజు ఈ ధర్నా జరుగుతుంది. ప్రభుత్వం స్పందించాలి. స్పందించకపోతే గత ప్రభుత్వం ఏం జరిగిందో మనం చూసాం. బీఆర్టీఎస్ రోడ్డు ఉద్యమానికి గత ప్రభుత్వం దారితీసింది, అదే దాని పతనానికి కారణమైంది. ఎవరైనా సరే ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లతో పెట్టుకున్న ఏ ప్రభుత్వం సర్వైవ్ అవటం చూడటం నాకు తెలిసిన 50 ఏళ్ల చరిత్రలో నేను చూడలేదు. అందుకని చర్చించాల, ప్రజాస్వామ్యంలో చర్చించడం అనేది ఒక ముఖ్యమైన భాగం. చర్చించి పిఆర్సీని వెంటనే ప్రకటించాలి, 12వ వేతన సంఘాన్ని వెంటనే ప్రకటించాలని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తాం.
బొర్రా గోపిమూర్తి, పీడిఎఫ్ MLC. ఈ రోజున ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ ఆధ్వర్యంలో పిఆర్సీ అమలు చేయాలని చెప్పి, పిఆర్సీ కమిషన్ నియమించి ఐఆర్ ప్రకటించాలని, ఆర్థిక బకాయిలు చెల్లించాలని చెప్పి, పెండింగ్లో ఉన్నటువంటి డిఏలు విడుదల చేయాలని చెప్పి, అదే కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి మెమో నెంబర్ 52 అమలు చేయాలని చెప్పి, సిపిఎస్ రద్దు చేయాలని చెప్పి తదితర సమస్యల మీద ఈ రోజున యూటీఎఫ్ ఈ రోజున Vijayawada అలంకార్ సెంటర్లో పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ రోజున కూటమి ప్రభుత్వం ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో ఉద్యోగ ఉపాధ్యాయులందరూ కూడా నాకు వన్ సైడ్గా ఓట్లేశారు, మన ప్రభుత్వం వచ్చినట్టునే వారికి మంచి పిఆర్సీ ఇస్తాను, పిఆర్సీ అమలు చేసే లోపు ఇంటీరియం రిలీఫ్ ఇస్తాను, ఆర్థిక బకాయిలన్నీ చెల్లిస్తాను, టైం టు టైం డిఏ ఇస్తానని చెప్పి చాలా స్పష్టంగా ప్రకటన చేశారు ఆనాడు. ఈ రోజున కూటమి ప్రభుత్వం వచ్చి 2 నెలలు పూర్తవుతూ ఉంది. ఈ రోజున 11వ పిఆర్సీ 2023 జూన్తో పూర్తయిపోయింది. 2023 జూలై 1వ నుంచి 12వ పిఆర్సీ అమలు చేయాలా. గత ప్రభుత్వం ఈ రాష్ట్ర ఉద్యోగ ఉపాధ్యాయులకి పిఆర్సీ ఇవ్వకోకుండానే అది ఇంటికి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి ఉంది. కానీ ఈ ప్రభుత్వం మేము వస్తానన్నప్పుడు ఇస్తానని చెప్పినటువంటి హామీ ఈ 20 నెలల కాలంలో ఒక్క హామీ కూడా ఈ రాష్ట్ర ఉద్యోగ ఉపాధ్యాయులకి అమలు చేయలేదు. ఇప్పటికే అనేక పర్యాయాలు ప్రాతినిధ్యాలు చేయటం జరిగింది. పీడిఎఫ్ ఎమ్మెల్సీలుగా శాసన మండలిలో మాట్లాడటం జరిగింది. ఉపాధ్యాయ సంఘాలుగా ప్రాతినిధ్యాలు చేయటం జరిగింది. గతంలో రణబేరి పేరు చెప్పి యూటీఎఫ్ ఆధ్వర్యంలో మోటార్ సైకిల్ ర్యాలీ చేయటం జరిగింది. దానికి అనుగుణంగా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం నాయకత్వాన్ని చర్చలకు పిలిచి ఒక్క డిఏ మాత్రమే ఇచ్చారు, పిఆర్సీ మాట లేదు. ఈ రాష్ట్ర ఉద్యోగ ఉపాధ్యాయులు కావచ్చు, చిరుద్యోగులు కావచ్చు, ఈ యొక్క బడ్జెట్ సమావేశాల్లో కనీసంగా బడ్జెట్లో పిఆర్సీ ప్రస్తావన వస్తుంది, ఐఆర్ ప్రకటిస్తారు, ఆర్థిక బకాయిలకి రోడ్డు మ్యాప్ ఇస్తారని చెప్పి చాలా ఆశగా చూశారు. కానీ ఈ బడ్జెట్ వేతన జీవులకి నిరాశ కలిగించింది. అంతేకాదు, ఈ రోజున బడ్జెట్ విద్యారంగంలో కూడా గత బడ్జెట్ కంటే కూడా 0.14% నిధుల్ని కోతేసినటువంటి పరిస్థితి ఉంది. మౌలిక వసతులకి గత ప్రభుత్వమే 7 కోట్ల రూపాయలు బకాయి ఉందని చెప్పినటువంటి ప్రభుత్వం కేవలం 1500 మాత్రమే కేటాయించారు. ఈ విధంగా వేతన జీవుల్ని ఈ విధంగా నిరాశకు గురి చేసినటువంటి ఈ బడ్జెట్కి వ్యతిరేకంగా ఈ రోజున యూటీఎఫ్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఇక్కడ ధర్నా జరుగుతూ ఉంది. ఎప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం, ఆర్థిక శాఖ మంత్రి, ముఖ్యమంత్రి గారు కలగజేసుకుని రాష్ట్ర నాయకత్వాన్ని చర్చలకు పిలిచి ఈ రాష్ట్ర ఉద్యోగ ఉపాధ్యాయులకి కావాల్సినటువంటి పిఆర్సీ కమిషన్ వెంటనే ప్రకటన చేయాలా, అదేవిధంగా 29% ఐఆర్ని ప్రకటించాలా, ఆర్థిక బకాయిలుగా ఉన్నటువంటి 25-30 వేల కోట్ల రూపాయలని విడుదల చేయాలా, పెండింగ్లో ఉన్నటువంటి డిఎల్ విడుదల చేయాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అంతేకాదు, బడ్జెట్ సమావేశాలకు సంబంధించి చర్చ జరుగుతూ ఉంది. ఈ రోజున కానీ రేపు కానీ పీడిఎఫ్గా ఈ బడ్జెట్ మీద ఈ రాష్ట్ర ఉద్యోగ ఉపాధ్యాయుల యొక్క ఆర్థిక సమస్యల మీద కూడా పీడిఎఫ్ ఎమ్మెల్సీగా ప్రభుత్వాన్ని నిలదీస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
అసెంబ్లీలో బడ్జెట్ ముచ్చట్లాడుతుంది. ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ అలంకార్ థియేటర్ వద్ద బడ్జెట్ ముచ్చట్లాడుతుంది. గత పాలకుడు ఈ పాలకుడు కలిసి సృష్టించిన సమస్యలే ఈ రోజున మేము అడుగుతున్నాం. మా హామీల సంగతి ఏమిటని చెప్పి మీరు ఈ బడ్జెట్ ప్రసంగాలు ఏం తేలుస్తారని చెప్పి నిలదీయడానికే 10-15 వేల మంది యూటీఎఫ్ కార్యకర్తలు అలంకారికి తరలి వచ్చారని చెప్పి చెప్పదలిచింది.
ఈరోజు విజయవాడలో యూటీఎఫ్ యునైటెడ్ ఫెడరేషన్ ఆధ్వర్యాన రణభేరి 2.0 సుమారు 12,000 మంది ఉపాధ్యాయులు ఇక్కడ వచ్చారు.
అందువల్ల గత పాలకుడు పాపాలున్నాయి, మాకు చెల్లించాల్సిన డిఏ బకాయిలన్నీ పెట్టిపోయిండు, ఆయన పిఆర్సీ బకాయిలు పెట్టిపోయిండు, ఆ బకాయిలన్నీ చెల్లించమని అడుగుతున్నాం.
ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ గారు మూడో బడ్జెట్ సమర్పించారు.
అలాగే ఈ పాలకుడు పిఆర్సీ ఇవ్వాలి, పిఆర్సీ ఐఆర్ ఇవ్వాలి, అలాగే ఎరియర్లన్నిటికీ కూడా స్పష్టమైనటువంటి హామీ ఇవ్వాలి.
3,32,000 కోట్లు. కానీ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్ల గురించి అసలు లేవు.
ఇవన్నీ ఎప్పుడు చేస్తారు, ఏ టైంలో చేస్తారని చెప్పి అడగడానికని చెప్పి మేమందరం అలంకార్ థియేటర్ దగ్గరికి వచ్చాం.
మేము డిమాండ్ చేస్తుంది 12వ వేతన సంఘం ఇప్పటికే పెట్టిపోయింది.
అందువల్ల ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉపాధ్యాయుల ఉద్యోగుల పెన్షన్ల సమస్యల మీద స్పందించాలని చెప్పి, పరిష్కారం చెయ్యాలని చెప్పి.
12వ వేతన సంఘం ప్రకటించాలి, చైర్మన్ ఈలోగా 29% ఐఆర్ ప్రకటించాలి. అలాగే ఈరోజు రాష్ట్రం 36 కోట్ల బకాయిలు.
ఇవేమీ కొత్త డిమాండ్స్ కాదు, మీరు హామీ పడినటువంటి విషయాలే.
ఈ బకాయిలన్నీ ఒక్క రోజులో మేము అమలు చేయం.
అధికారంకి వస్తే మేము ఇవి చేస్తామని చెప్పారు.
దానికి ఒక రోడ్ మ్యాప్ ప్రకటించాలి.
గత పాలకుడు అదే చెప్పాడు, అమలు చేయకుండా పోయాడు.
అలాగే 2 3% ఉపాధ్యాయులకి వెంటనే ఓల్డ్ పెన్షన్ స్కీమ్ ప్రకటించాలి.
ఈ పాలకుడు అదే చెప్పాడు, అమలు చేయకుండా పోయాడు. మీ హామీలకి స్పష్టమైన హామీ ఎక్కడని చెప్పి మేము అడుగుతా ఉన్నాం.
అలాగే మెడికల్ అండ్ హెల్త్కి సంబంధించి కూడా ఉపాధ్యాయులు అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారు.
అందువల్ల తక్షణం ఈ రాష్ట్ర ప్రభుత్వం మా యొక్క డిమాండ్స్ పరిష్కరించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
ఈ సమస్యలన్నీ పరిష్కరించాల్సిన జరుగుతుంది.